తిరగబెట్టిందా పట్ట పగలు నట్టింట్లో కూలింగ్ గ్లాస్ కూలింగ్లాస్ మన ఆస్పత్రిలోనే కళ్ళ ఆపరేషన్ చేసింది నీకు పుట్టబోయే కళ్ళారా చూసే వరకు నా సూపు దిమోక సామి అంటూ ఈ రోజే లేదు నేను కొలిసే దేవుడు నీ రూపంలో వచ్చి నా కంటి చూపునిచ్చాడు నువ్వు దేవుడు రాయ్యాయ్ అది అని పొగిడి నన్ను ఎత్తేసి ఏడిపిస్తున్నావు

ఏంటి ఆనందంలో తేలిపోతున్నట్టున్నా అవునే మనం ఎవరికైనా మంచి చేసినప్పుడు ఆనందం ఉంటుంది చూడు ఇంతటితో ఆకూడదు దీని మల్లేనే ఆస్పత్రిలో ఇంకా ఎన్నో కడదాం కాదు కాదు ఇండియా మొత్తం కట్టేద్దాం ఆసుపత్రి ఆస్పత్రి కట్టచ్చు కానీ మన డానియల్ సామి లాంటి మంచి డాక్టర్లు దొరకలుగా మరి ఏంటి తప్పి మన ఇంత మాట అన్నావు మన భార్గవ్ ని డాక్టర్ చదువు చదివిద్దాం ఇడిగో లోపల ఉండి నన్ను లెఫ్ట్ రైట్ అంటూ తంతున్నాడే వీటిని డాక్టర్ని చేద్దాం ఓహో సూపర్ తర్వాత పద్దెనిమిది మందిని కూడా డాక్టర్లను చేసి ఇండియా మొత్తం ఉచిత వైద్య సేవలు అందిద్దా కొత్త పథకం అవుతుంది మా అమ్మని పోటీలో గెలిచినట్టు అవుతుంది లెక్క తంతుందా ఎక్కడ ఇండియాలో మొత్తం ఇరవై రెండు రాష్ట్రాలు ఉన్నాయి కదా రాష్ట్రానికి అనుకున్నా కూడా రెండు తగ్గుతున్నాయిగా రెండే కదా

ఇట్స్ గోయింగ్ టు బీ ద బిగ్గెస్ట్ బిజినెస్ ఆఫ్ దిస్ వరల్డ్ నార్మల్ డెలివరీ అంటే ఏమవుతుంది ఇవాళ ప్రసవం రేపు డిశ్చార్జ్ వాళ్ళు సంతోషంగా కడుపు చేసుకుని ఆనందంగా ఎక్కడికి వస్తారు మనం యాభై రూపాయలు తీసుకొని వాళ్ళకి మంత్రస్థానం పనిచేస్తే పిల్లలతో హ్యాపీగా అదే సిజేరియన్ వాళ్ళు పది రోజులు మన హాస్పిటల్లోనే ఉండాలి ఫీజ్ ప్లస్ రూమ్ ఛార్జ్ ముప్పై ఏళ్ల తర్వాత ఈ లోకం ఎలా ఉండబోతుందో చెప్పనా ఐదు రూపాయలు తీసుకుని వైద్యం చేసే డాక్టర్ని ఈ లోకం పసలిని వాడు ఉంటుంది ఐదు వేల రూపాయల అన్యాయం గడిగేవాడిని ఎక్స్పోర్ట్ అంటూ టోకన్ తీసుకుని క్యూలో నచ్చుట్టుంది కళ్ళు కాళ్ళు నోరు ముక్కు పళ్ళు ఎముకలు ఇలా ఒంట్లో ఉన్న ఒక్కో పార్టీకి హాస్పిటల్స్ తయారవుతాయి ఒక్కో హాస్పిటల్లో జనం నిండిపోతారు రోగాలు రోగిస్తులే ఈ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ ఇట్ విల్ ఇంక్రీజ్ ఈ బతుకే నిజమైన బతుకని నలుగురు చెప్పుకుంటారు ఇలా బతకడం వల్లే జీవితం రోగాలమయం అయిందని నిదానంగా తెలుసుకుంటారు డాక్టర్ బయట వాళ్ళకి మీరు ఓకే వై విజయ్ విజయార్కా రిస్క్ కదా ఫోల్ దళపతి దీనికి సరైన వ్యక్తి ఇప్పుడు దళపతి భారీ కేసీ చేరినంటే ఊళ్ళో అందరూ అదే ఫాలో అవుతారు ఈ విషయాలని పెద్దవాళ్ళ ద్వారానే అలవాటు చేయాలి దళపతితో నేను మాట్లాడతాను గోన్ హ్యాండిల్ నో స్ల్ రిపోర్ట్ మార్చే ఒంబలిక్కలు కోర్కో లాబ్స్ అని చెప్పు ఓకే దాట్స్ డాక్టర్ వై డాక్టర్ ఇంతవరకు ఆ పని చేయలేదు ఆవిడతోనే మొదలెట్టు అర్జున్ ఇప్పుడు సిసేరిన్ అంటే నువ్వు షాక్ అవుతున్నావు కదా మార్క్ మై వర్డ్స్ ఇంకో ముప్పై ఏళ్ల తర్వాత నార్మల్ డెలివరీ అంటే అందరూ షాక్ అవుతారు సిద్ధం చేయి లేదు మొదటి డెలివరీ అప్పుడు కూడా నొప్పి ఇలాగే వచ్చింది తెలుసు మిసెస్ బార్గవ్ కానీ ఈ డెలివరీలో కొన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి ఉంబలికల్ కోట్ కొలాప్స్ సారీ సారీ బొడ్డు పేగు బిడ్డ మెడ చుట్టూ ఫుల్గా చుట్టుకుని ఉంది అంటే అట్ ద టైమ్ ఆఫ్ డెలివరీ వెన్ ద మదర్ పుషస్ ద చైల్డ్ బొడ్డు పేగు బిడ్డ మెడ చుట్టూ బిగుసుకుంటుంది దళపతి సి మనకి వేరే ఆప్షన్ లేదు సిజేరియా డాక్టర్ డాక్టర్ నన్ను నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు ఏం లేదు ఇందులో ఒక సంతకం పెడితే చాలు డాక్టర్ ఏం చేస్తున్నా ముందు ఏం చేయబోతున్నామో పేషెంట్ కి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి భయపెట్టకుండా ఇలా చూడండి ఇది మీ బిడ్డ యొక్క పొజిషన్ ఇక్కడ చూడండి బిడ్డ మెడ ఫుల్లుగా బొడ్డు పీకి చుట్టుకుంటుంది సో నార్మల్ డెలివరీకి ఛాన్సే లేదు చెప్పారా దళపతికి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు వారు యాక్సెప్ట్ చేసి సంతకం కూడా పెట్టారు సి ఇప్పుడు మీరే చెప్పాలి డాక్టర్ అర్జున్ అనస్తిసేవా అన్న అక్కని లోపలికి తీసుకెళ్లారన్నా తాగడానికి మంచి నీళ్లు బాబుకి మార్చడానికి బట్టలు ఇందులో ఉన్నాయన్నా నేను వెళ్ళి టిఫిన్ తీసుకొస్తానన్నా వస్తానా అమ్మ ఎప్పుడు వస్తుంది వస్తుందిరా తమ్ముడు బాబు ఎప్పుడు వస్తాడు వాడు కూడా వాడు కూడా అంతవరకు నువ్వు మంచి పిల్లల బుద్ధిగా ఉండాలి ఇప్పుడు నాకు ఒక కథ చెప్పు నాకేం కథ తెలుసురా ఏను కదా నా కథ చెప్పనా సూపర్ ఈ ఐస్ ఉంది ఐస్ తనొక దేవత బా మన ఇంట్లో ఉంది ఓ బియ్ కొట్టి క్యాలెండర్ అందులో లక్ష్మీదేవి ఫోటో ఉంది చూసావుగా అదే తను తన తోలుంది చూడు మెరిసిపోతి పొట్ట కోసిన అక్షరం రానోడు గురించి నువ్వు ఎప్పుడైనా విన్నావా ఆయన నేను ఒకరోజు భయంకరమైన వాన ఆ వాన తడుస్తున్నానని పక్కనే ఉన్న కాలేజీలోకి వెళ్ళాను ఆ రోజేరా తనని చూసింది మన సేవలో ఐసు అన పడ్డం అదే మొదటిసారి చూడ్డం కళ్ళల్లో నవ్వు నింపుకొని వాళ్ళలో తరిచి తనతో పాటు చదువుకునే వాళ్ళతో ఆడుకుంటూ నేను అనుకున్నాను రా చేసుకుంటే తన్నే చేసుకోరు లేదంటే జీవితం అంతా ఆంజనేయ ఉండాలి అని లేదే బండి మీద జమ్మున చుట్టూ తిరిగి తిరిగి పట్టేశా ఇలా మాట మాట కలిపి ఊసలాడుకుని ఏవో సినిమా కథ చెప్పి మీ అమ్మ నొప్పించి లైన్ లో పెట్టేశా సింగ్ ఆ లైన్ కట్ చేసి పారేశాడు అదేరా నీ పంజాబ్ తాత పేవకూఫ్ మీ అమ్మను పంజాబ్ ఎత్తకపోయాడు మనం ఊరుకుంటావా పంజాబ్ పోయి మీ అమ్మ నేను ఎత్తుకొచ్చా పోగ పోగా మెల్లమెల్లగా కొంచెం మనసు మార్చుకున్నారు నువ్వు పుట్టావు